ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి ఆగస్టు 20వ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? రేపటి రోజున ఉదయం 10 గంటల లోపు మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా ఈ వ్యక్తి ద్వారా ఒక భయంకరమైనటువంటి రహస్యము అనేది బయటపడబోతుంది. అయితే అసలు ఇంతకీ ఆ యొక్క వ్యక్తి ఎవరు, ఏ విధమైనటువంటి రహస్యము అనేది బయటపడబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రము 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. వీరికి ఉండేటువంటి మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయనే చెప్పాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యము, గుణాలు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా మంచి తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున శుక్రగ్రహము యొక్క అనుగ్రహము అనేది వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టము అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలను చూడగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ యొక్క ఆదాయము అనేది అధికంగా పెరుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మంచి లాభాలను మీరు గట్టించుకోగలుగుతారు. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా దూరము అవుతాయి. కాలము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆగిపోయిన పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయి. ఈ యొక్క రాశి వారికి చాలా జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలండి. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయము అనేది చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. రేపటి రోజున ఒక్క స్త్రీ వల్ల మీకు అయితే బాగా కలిసి రాబోతుందండి. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధన లాభాలు కలుగుతాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి రానుందండి. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. ఇక ముఖ్యంగా చూసినట్లయితే వీరికి వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది.
అదృష్టము వీరిని వరిస్తుంది. ఇక ఇప్పటి వరకు మీరు పడినటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయి. విద్యార్థులకు మంచి జీవితము ఉంటుంది. మంచి స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. ఇక వ్యాపారస్తులకు చూసినట్లయితే మంచి లాభాలు కలగనున్నాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. అనుకున్నటువంటి జీవితాన్ని అతి తొందరలోనే మీరు చూడబోతున్నారు. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసినటువంటి వారు ఉన్నారో వారికి అతి చేరువలోనే ఉద్యోగము అనేది లభిస్తుంది. ఈ యొక్క రాశి వారు ఎప్పుడూ కూడా టెన్షన్స్ను ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పము అనేది ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరు కొంతమంది మాటలను నమ్మడం వల్ల మోసపోతారు. జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. కాబట్టి ఎవరికి మాటలు అనేవి ఎక్కువగా అసలు నమ్మకండి. మీకు ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేయండి. ఇక రేపటి రోజున ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టము అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఆ యొక్క స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. ఆ తల్లి యొక్క అనుగ్రహము అనేది మీ పైన ఎదుకంగా ఉండబోతుంది. రేపటి రోజున మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలో అయినా కానీ మీ ఇంట్లో తిరగవచ్చు. దానివల్ల అఖండ అదృష్టము అనేది మిమ్మల్ని వరించబోతుంది. మీరు పట్టిందల్లా బంగారము అవుతుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. మీకు తగిలేటువంటి ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో ఎటువంటి చెత్త చెదారాన్ని అస్సలు ఉండకూడదు. అలాగే ఎటువంటి గొడవలు కూడా అసలు పడకూడదండి. ఇక అదేవిధంగా రేపు రాబోయేటువంటి ఈ యొక్క శుక్రవారం రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఖచ్చితంగా ఆ యొక్క తల్లిని పూజించుకోండి. ఆ తల్లిని ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఎరుపు రంగు పువ్వులతో పూజ అనేది చేసుకోండి. దానివల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీకు మీ జీవితంలో ఎటువంటి తిరుగు అనేది ఉండదు. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మంచి శుభవార్తలను అయితే మీరు వింటారు. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చూస్తారు. మీరు ఊహించినటువంటి ధన లాభాలు కలుగుతాయి. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టము అనేది ఉంటుంది. మీ జీవితము అంతా కూడా కొత్తగా మారుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకు ఉన్నటువంటి శత్రువులు అందరూ కూడా పూర్తిగా తొలగిపోనున్నారు. మీ జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఒక్కసారి ఆ యొక్క తల్లిని తలుచుకొని గుడికి వెళ్ళి ఆ యొక్క తల్లి యొక్క దర్శనాన్ని మీరు చేసుకోండి. దానివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి.
ఆయురారోగ్యాలు కలుగుతాయి. అమ్మవారి యొక్క మనసు చాలా సున్నితమైనది. అమ్మవారిని నమ్ముకున్నటువంటి వారికి ఎటువంటి కష్టాలు బాధలు ఉండవు. ఎప్పుడూ కూడా ఒక కన్నుతో వీరిని చూస్తూ ఉంటుంది. ఎన్నో దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది. ఇక ఈ యొక్క రాశి వారికి ఎంతైతే కోపం ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది అనే చెప్పాలి. అదేవిధంగా కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి మాట మీద నమ్మకము అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా కానీ మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోగలుగుతారు. వీరికి విలువ లేనటువంటి చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచివారిని మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. ఎవరినైనా వీరిని ఎగతాళి చేస్తే అస్సలు సహించలేరు. వీరు మంచి సంతానం అనేది వీరికి కలుగుతుంది అనే చెప్పాలండి. ఇక పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో అతి త్వరలోనే మీకు పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు అయితే మీకు ఖచ్చితంగా నెరవేరనున్నాయి. ఇక ఈ యొక్క రాశివారు రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడము అనేది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు అయితే కనబరుస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు అయితే మీరు తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇక మీకు వీలు అయితే రేపటి రోజున మూగజీవులకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా మీకు సకాలంలో పూర్తిగా కలుగుతాయి. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు అయితే మీకు కలగనున్నాయండి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు మీరు అయితే వదులుకోకండి. రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పెడితే మధ్యలోకి అస్సలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనబరుస్తుంది. దీనివల్ల మీ జీవితంలో ఎన్నో సమస్యలు కూడా మీకు ఎదురయ్యేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు అయితే ఖచ్చితంగా జాగ్రత్త అవసరము అనే చెప్పాలి. మీ జీవితంలో ఉన్నటువంటి శని మొత్తము కూడా రేపటి రోజున పూర్తిగా తొలగిపోతుంది. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇక అంతేకాకుండా మీ ఇంట్లో ఉండేటువంటి అష్ట దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా రేపటి రోజున ఈ అక్షరం గల పేరు ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఒక షాకింగ్ న్యూస్కి మీరు గురి కావాల్సి వస్తుంది. మరి ఆ యొక్క అక్షరాలు ఏమిటి అంటే P and R. ఈ అక్షరం ఉన్నటువంటి వ్యక్తులతో రేపటి రోజున తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం అండి. వీరి వలన మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది మిమ్మల్ని వరించకుండా పోతుంది. దీనివల్ల మీరు కొన్ని ఇబ్బందులకు కూడా గురి కావాల్సినటువంటి పరిస్థితులు అయితే కనబరుస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీకు తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరం అండి.
ఇక అదేవిధంగా మీరు ఏదైనా మంచి పనులను మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే బుధవారము మొదలు పెట్టుకోండి. దీనివల్ల ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. మీ యొక్క సకాలంలో పనులు అన్నీ కూడా చక్కగా పూర్తి కాగలుగుతాయి. దీనివల్ల అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున ఎరుపు రంగు బట్టలు అయితే అసలు వేసుకోకండి. మీకు వేసుకోవాలి అనిపిస్తే వేరే రోజుల్లో వేసుకోండి. దీనివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు కలగవు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగుల విషయానికి వస్తే కనుక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ. మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యలు 1, 7, 8.
సో చూసారు కదండి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.